పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మరొక పర్యాయము కూడా శుభములను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, మరి ప్రతిరోజు జరుగుతున్నటువంటి ఈ ప్రార్థనలో మీరు కూడా పాలు పొంది మరి దేవుని ఆశీర్వాదములు పొందుకోగలరని ప్రభువు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాము. మరి దైవ సన్నిధిని మనము కాపాడుకుంటూ దేవునితో కూడా సహవాసము కలిగి ఐక్యత కలిగి మనము నడుచుకుంటూ ఉన్నట్లయితే నిశ్చయముగా దేవుడు మన పట్ల ఆయన తన కరుణ కటాక్షమును ఉంచి ఆధ్యాత్మికముగా మనం బలపరచుట కొరకు మరి దేవుని వాక్యముల ద్వారా మనతో కూడా మరి తన ఆలోచనలన్నీ కూడా బయలుపరుస్తూ మనము నడవలసిన మార్గములన్నీ కూడా ఆయన మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కడవరి దినములు, ఈ దినాలలో పలు రకములైనటువంటి బోధలనేవి లోకములో ఉన్నవి కనుక మరి ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి శ్రేష్టమైనవో వాటిని నిదానించి పరీక్షించే వారముగా ఉండాలి. అదే సమయంలో సత్య ఉపదేశములన్నిటిని కూడా మనము అనుసరించి మనం నడుచుతూ ఉన్నప్పుడు మరి నిశ్చయముగా శ్రమలు ఎదురైనప్పుడు, కష్టాలు మనకు ఎదురైనప్పుడు, దుఃఖ సమయములలోనూ మరి వేదన కలిగించే మార్గములలో మనం వెళుతూ ఉన్నప్పుడు దేవుని వాక్యము ద్వారానే మనము ఆదరించబడుతాం. ఎందుకంటే దేవుని వాక్యము అనున్నది మనలను బలపరుస్తూ ఉన్నది. ఈ వాక్యముల ద్వారానే మరి మన కష్ట సమయాలలో మనకు కలుగుతున్న నిందల మధ్యలోనూ దేవుని వాక్యము మనలను ఆదరించి బలపరుస్తూ ఉన్నది. కనుక ఏది ఏమైనప్పటికీ మరి ప్రతిరోజు జరుగుతున్నటువంటి ఈ ప్రార్థనలో మీరు పాలు పొందుతున్నందుకు మరి ముందుగా మరొక పర్యాయము కూడా ప్రభువు పేరట మీకు వందనములను తెలియపరుస్తూ ఉన్నాను. మరి ప్రతిరోజు మనము ధ్యానించుకుంటున్న అంశం ఏమిటంటే ఇశ్రాయేలీయుల ప్రయాణము గురించి. అలనాడు ఇశ్రాయేలీయులు వారు వెళ్ళిన మార్గాలు, వారు దిగిన స్థలాలు, ఆ స్థలముల నుండి మరల ప్రయాణం ప్రారంభించి మరొక స్థలమునకు వారు ప్రయాణాన్ని కొనసాగిస్తూ వచ్చుచున్నప్పుడు మరి ఏ విధముగా దేవుడు వారిని నడిపించాడో, వారి మార్గములలో సొమ్మసిల్లిపోకుండా, అలసిపోకుండా, నిరుత్సాహపడకుండా, అధైర్యపడకుండా, కలవరపడకుండా మరి పలు రకాలుగా దేవుడు వారిని బలపరుస్తూ ఆయా సందర్భాలలో దేవుడు వారిని పగలకాల సమయములో మరి మేఘస్తంభముగా వారికి తోడయుండి, రాత్రికాల సమయములలో మరి అగ్నిస్తంభముగా వారికి తోడయుండి, సురక్షితముగా పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారు నడిపించబడుతూ వచ్చారు. మరి ఇశ్రాయేలీయుల మధ్యలో మరి ఏ విధముగా దేవునిని మహిమపరుస్తూ వచ్చారు, మరి కొన్ని సందర్భాలలో దేవునికి దూరమైపోతూ మరి దేవుని యొక్క మరి నియమించిన నాయకత్వాన్ని వారు కొన్ని సందర్భాల్లో మరి తృణీకరించేవారుగాను, లేకుంటే వారి మీద సనిగేటువంటి వారుగాను, ఇలాంటి సంభవాలన్నీ కూడా మరి ఇశ్రాయేలీయుల ప్రయాణములలో మనము గమనిస్తూ వచ్చాం. ఐగుప్తు నుండి వారు విడుదల పొందారు, మరి ఎర్ర సముద్రమును దాటారు, అరణ్య మార్గములోనికి వచ్చారు. అరణ్య మార్గములో దేవుడు వారిని అద్భుతముగా పోషిస్తూ ఆశ్చర్యరీతిగా మరి వారిని బలపరుస్తూ వారికి పరలోక మన్నా చేత అనగా ఆకాశము నుండి మరి కురిపించబడిన ఆ మన్నా చేత వారు పోషింపబడుతూ వచ్చారు. మరి సీను అరణ్యములో నుండి వారు బయలుదేరి దోపాక అను స్థలములోనికి వారు దిగినట్లుగా దేవుని వాక్యం అనేది ఈ సమయంలో మనము ధ్యానించబోతూ ఉన్నాం. సంఖ్యాకాండము 33వ అధ్యాయము 12వ వచనాన్ని మనము గమనించినట్లయితే, సంఖ్యాకాండము 33వ అధ్యాయము మరి 12వ వచనములో సీను అరణ్యములో నుండి బయలుదేరి దోపాకాలో దిగిరి అని చెప్పి వాక్య భాగములో మనము చదవగా విన్నాం. నా ప్రియ దేవుని ప్రజలారా, ఈ దోపాకాలో వారు వచ్చిన సందర్భము లేకుంటే ఆ స్థలములో వారు దిగినటువంటి మరి దానికి కారణము ఏమిటి అని మనము గమనించినట్లయితే, ఆధ్యాత్మికముగా మరి ఆత్మీయ ఆలోచనలు మరి దేవుని యొక్క మర్మములనేవి మనం నేర్చుకునే మరి ఇటువంటి విషయములనేవి మన జీవితాలలో ఎంతవరకు వాటిని అవలంబిస్తూ ఉన్నాము, ఎంతవరకు వాటిని అనుసరించే వారముగా ఉంటున్నాము, మరి దేవుని వాక్యానుసారముగా మనము ఏ స్థితిలో ఉన్నామో అనేదే మనము పరిశీలన చేసుకుంటూ ఉండాలి. సీను అరణ్యములో వారు ఆకాశపు మన్నా చేత మరి పోషింపబడినట్లుగా వాక్యములో మరి నిన్నటి దినమందు మనము గమనించాం. మన్నా అనున్నది మరి దేవుడు మనకు అనుగ్రహించు మరి నూతనమైన ప్రకటనలు, నూతనమైన ప్రకటనలను బట్టి మనము ప్రతిరోజు మరి దేవుని మార్గములలో నడిచేవారముగా ఉండాలి.
వారు ఏ విధముగా మన్నా చేత పోషింపబడుతూ వచ్చారో ఆ విధముగానే ఈ క్రైస్తవ జీవితము అనున్నది ప్రతిరోజు దేవుడు మనకు అనుగ్రహించు మరి నూతనమైన ప్రకటనలతో మన జీవితాన్ని ప్రారంభించి మన జీవితాన్ని ముగించుకునే వారముగా ఉండాలి. నూతనమైన ప్రకటనలను మనము ఎలా పొందుకోగలము? దేవుడు మనకు అనుగ్రహించు ప్రకటనలు అనేవి ఏ విధముగా మనం పొందుకొని ఆ దినమంతటిలో మనము జీవించగలము అని మనము గమనించినట్లయితే, మరి నిత్యము దేవుని వాక్యాన్ని మనము చదువుతూ ఉన్నప్పుడు, నిత్యము దేవుని వాక్యాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నప్పుడు దానిలో నుండి మనము నూతనమైన ప్రకటనలు అనేవి పొందుకోగలుగుతూ ఉన్నాం. దేవుడు మనకు అనుగ్రహించే ఆ ప్రకటనలను మనము దానిని అనుసరించే వారముగా ఉండాలి. మరి ఎన్నో సందర్భాల్లో మన సొంత ఆలోచనల ప్రకారముగా మనము వెళుతూ ఉన్నప్పుడు అనేక దెబ్బలకు గురి అయ్యే వారముగా ఉంటున్నాం. అనేక ఎదురు దెబ్బలు మనకు తగులుతూ ఉంటాయి. అనేక విధములుగా మనము నష్టపోతూ ఉంటాం. దేవుని చిత్తము లేకుండా, దేవుని మరి ఆయన యొక్క ఆలోచనలు మనము వాటిని అనుసరించి నడవకుండా ఉన్నప్పుడు పలు రకములైనటువంటి దెబ్బలు అనేవి మనకు తగులుతూ ఉంటాయి. నష్టపోతూ ఉంటాం, కష్టాలు ఎదురవుతూ ఉంటాయి, దుఃఖాలు ఎదురవుతూ ఉంటాయి. దీనంతటి కారణం ఏమిటంటే మన యొక్క సొంత ఆలోచనల ప్రకారముగా నడుస్తూ ఉన్నప్పుడు అనేక విషయములలో మనము నష్టపడిపోయి దేవుని నుండి దూరం అయిపోతూ వెనుకబడిపోయే క్రియలు మన జీవితాలలో ఎదురవుతూ ఉంటాయి. వెనుకబడే కార్యములు మనలను ఆవరించడానికి గల ప్రాముఖ్యమైన కారణం ఏమిటంటే మన యొక్క సొంత ఆలోచనలను ప్రకారముగా మనం నడుస్తూ ఉన్నప్పుడు. అందుకనే మరి దేవుడు అనుగ్రహించు ప్రకటనలను మనము పొందుకోవాలి. మరి ఈరోజు మనము ఏమైతే ధ్యానిస్తూ ఉన్నామో, దేవుని వాక్యాన్ని ఈరోజు ఏ విధముగా మనం చదువుకున్నామో ఆ వాక్యములో నుండి మనకు మరి దేవుడు ఏం మాట్లాడుతున్నాడో అనేది మనం గ్రహించాలి. దేవుడు మనకు ఏ ప్రకటన అయితే ఇస్తున్నాడో అది మనం గ్రహించాలి. మరి ఈరోజు యొక్క ప్రకటనలను పట్టుకుని రేపటి దినమందు మనము అలాగనే జీవిస్తూ ఉన్నట్లయితే అది ప్రయోజనకరముగా మారదు. ఎందుకంటే మన్నా ఏ రోజుకు ఆ రోజు వారికి ఇవ్వబడినటువంటి మన్నాను బట్టి వారు పోషింపబడుతూ వచ్చినట్లుగానే దేవుని బిడలమైన మనము మరి ప్రతిరోజు దేవుని వాక్యము చేత మన ఆత్మీయ పురుషుడు బలపరచబడుతూ ఉండాలి. నూతనమైన ప్రకటనలను దేవుని యొద్ద నుండి మనం పొందుకుంటూ ఉండాలి. మరి నూతనమైన ప్రకటనల కొరకు దేవుని సన్నిధిలో మరి ప్రార్థించాలి కదా.
ప్రార్థన లేనటువంటి అనుభవములు కలిగిన వారు ఏ విధముగా నూతన ప్రకటనలను వారు పొందుకోగలరు? కనుక ఇశ్రాయేలీయులు సీను అరణ్యము నుండి దోపాక అను స్థలములో వారు దిగినట్లుగా మనకు బైబిల్ గ్రంథం అనేది తెలియచేస్తూ ఉన్నది. దోపాక అనగా తట్టుట. నేను మరలా చెప్పుచున్నాను, దోపాక అనగా తట్టుట. తలుపు తెరుచు వరకును విడువక ఒక మారు మానక మరి తట్టుచూయుండు విధముగా మనము ప్రత్యుత్తరము దొరుకు వరకు విసుకక ఎడతెగక ప్రార్థించుచుండు ప్రార్థనా జీవితమునకు సూచనగా ఉన్నది. మరి దేవుని సన్నిధిలో మనం ప్రార్థనలను చేస్తూ ఉంటాం. మహా అయితే ఒక 5 నిమిషాలు ప్రార్థన చేయడానికి చాలా కష్టపడుతూ ఉంటాం. పూర్వకాలములలో మన పితరుల యొక్క కాలములలో వారు గంటల తరబడి ప్రార్థించేవారుగా మారారు. అందువల్ల మరి లోకములో పలు ప్రదేశాలన్నీ కూడా కదిలించబడ్డాయి. చీకటిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విమోచింపబడిన వారుగా మారారు. మరి ఈ రోజుల్లో కట్టే కొట్టే తెచ్చే అన్నట్లుగా మన ప్రార్థనా జీవితం ఉంది, మూడే మూడు మాటలలో. నా ప్రియ దేవుని ప్రజలారా, మన ప్రార్థనా జీవితం ఎలా ఉన్నదో అది మనము గమనించాలి. ప్రత్యుత్తరము మనకు దొరికేంత వరకు కూడా విసుగు చెందక ప్రార్థించే అనుభవం ఎంతమందిలో ఉన్నదో ఒక్కసారి పరిశీలించాలి. క్రైస్తవ జీవితం అంటే ప్రార్థనతో కూడిన జీవితం. క్రైస్తవ జీవితం అంటే ఏదో ఒక నామకార్థమైనటువంటి జీవితాన్ని కొనసాగించేది కాదు. క్రైస్తవ జీవితం అంటే ఉదయమున లేచి మరి తన భవిష్యత్తు లేకుంటే తన కార్యకలాపాలను గురించి మరి దేవుని యొద్ద నుండి మనము అడిగి పొందుకునే వారముగా ఉండాలి. ఉదయమున లేచి మరి దేవుని యొక్క సన్నిధిని మనము కాపాడుకునే వారముగా ఉంటున్నామా అనేది మనము గమనించాలి. మరి దేవుని సన్నిధిలో దేవునితో కూడా సహవాసము కలిగేటువంటి అనుభవము లేనటువంటి వారు ఎలాంటి క్రైస్తవులు అని చెప్పగలరు? నా ప్రియ దేవుని ప్రజలారా, దేవుని సన్నిధిలో ఒక ప్రార్థనా విన్నపము కొరకు మనం ప్రార్థిస్తున్నామంటే దేవుడు మనకు ప్రత్యుత్తరము ఇచ్చేంత వరకు కూడా మనము విసుగు చెందక ప్రార్థన చేస్తూనే ఉండాలి. మన ప్రార్థనా జీవితం అలాగా మారిపోవాలి. ఈ రోజుల్లో ప్రార్థనా జీవితం అంటే చాలా మందికి కష్టతరముగా మారిపోతుంది. అదే కాకమ్మ కబురులో లేకుంటే ముసలమ్మ ముచ్చట్ల కొరకు ప్రజలు ఎంతగా విరవీగిపోవచ్చు ఉన్నారో మనం గమనించగలుగుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని ప్రజలారా, దేవుని వాక్యములో మనము గమనించినట్లయితే విసుగ చెందక ప్రార్థించేటువంటి ఒక విధవరాలును గురించి మనం చూస్తూ ఉన్నాం.
విధవరాలు తాను మాటి మాటికి ఆ రాజు సన్నిధిలోనికి వచ్చి ఆమెకు న్యాయము తీర్చమని చెప్పి మరి గోజాడినట్లుగానే ఈ రోజుల్లో మనము దేవుని ప్రజలమైనటువంటి మనము మన పరిస్థితులు ఎలా ఉన్నాయో మనకు తెలుసు, మన స్థితిగతులు ఎలా ఉన్నాయో మనకు తెలుసు, మన దేశములో ఉన్నటువంటి కార్యకలాపాలన్నీ కూడా ఎలాగున్నాయో మనందరికీ తెలుసు. అయినా కూడా మనలో ఒక నిర్లక్ష్యం. కారణం ఏమిటంటే ప్రార్థన అంటేనే చాలామందికి ఏదో ఒక తెలియనటువంటి విసుగు కలిగిన వారుగా మారిపోతున్నారు. ప్రార్థించాలంటేనే మరి సంతోషము లేనటువంటి వారుగా, ప్రార్థన అంటేనే ఏదో మరి పోగొట్టుకున్న వారులాగా మారిపోతూ ఉన్నారు. మిగతా అన్ని విషయాలలో మనం అన్ని కార్యములు మనం చేస్తూ ఉంటాం. ఉదయం లేచి మనం రాత్రి పడుకునేంత వరకు కూడా మన కార్యకలాపాలన్నిటిని బట్టి మనకు ఏది అవసరమో, ఏ పనులు అవసరమో, ఏటిని మనము చేయాలో వాటన్నిటిని బట్టి మనము ఆలోచించి ఆ పనులన్నీ కూడా త్వరగా చేసి ముగించే వారముగా ఉంటున్నాము. కానీ ప్రార్థన అనే సమయానికి వచ్చినప్పుడు ప్రార్థించడం అంటే చాలా తక్కువగా ప్రార్థిస్తూ ఉంటారు. రెండే రెండు మాటలు. ప్రార్థించడం అంటే చాలామందికి ఇష్టం లేకుండా పోవడానికి గల కారణములేమిటి? తట్టే అనుభవము లేనటువంటి వారుగాను. అందుకని యేసు ప్రభు వారు చెప్పారు, అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తెరవబడును, వెదకుడి మీకు దొరుకునని చెప్పి యేసు ప్రభు వారు చెప్పారు కదా. మనం అడగడము లేదు, తట్టడము లేదు, వెదకడము లేదు. మరి ఇలాంటి అనుభవం లేనటువంటి వారు మనము మరి ప్రార్థనా జీవితాన్ని ఎలాగ మనము కట్టి లేపగలము? నీవు నేను ఒక ప్రార్థనా పరుడుగా మారితేనే, ప్రార్థనా వీరులుగా మనం మారితేనే దేశాన్ని మనము కదిలించగలిగే వారముగా ఉంటున్నాం. ఈ రోజుల్లో సాతానుడు పలు రకాలుగా తాండవమాడుచూ ఉన్నాడు. ఎందుకంటే ప్రజలను నయవంచనలోనికి నడిపిస్తూ ఉన్నాడు, మోసపరిచేవాడుగా మారుతూ ఉన్నాడు. పలు రకాలుగా సాతానుడుకు తనకున్నటువంటి కొంచెం కాలాన్ని బట్టి సాతానుడు ఏ విధముగా మరి మోసపరుస్తూ ఉన్నాడో మనము గమనించగలం. ప్రార్థించడం అంటే తెలియనటువంటి ప్రజలు, చిన్నప్పుడు తల్లిదండ్రులు పిల్లలకు ప్రార్థన నేర్పించేవారు. ఈ రోజుల్లో అది చాలా తక్కువైపోయింది. పిల్లలకు ప్రార్థన చేయడం అంటే తెలియని స్థితిలో ఉన్నారు. ఎలా ప్రార్థన చేయాలో తెలియనటువంటి వారుగా ఉంటున్నారు. మిగతా అన్ని విషయాలలో తల్లిదండ్రులు పిల్లలకు నేర్పిస్తూ ఉన్నారు, కానీ ప్రార్థించే విషయములో నేర్పించలేనటువంటి ఒక దౌర్భాగ్యమైన క్రైస్తవ జీవితం నేడు సమాజంలో కనబడుతూ ఉన్నది. నా ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఎవరిని విమర్శించడం లేదు. మన ప్రార్థనా జీవితాన్ని మనము కట్టి లేపుకోవాలని వాక్యం మనకు బోధిస్తూ ఉన్నది. ప్రత్యుత్తరము మనకు దొరికేంత వరకు మరి దేవుని సన్నిధిలో మనము జవాబు పొందుకునేంత వరకు ఏ విధముగా మన ప్రార్థనా జీవితము మరి కలిగి ఉన్నామో అది గమనించాలి. పూర్వకాలములో మరి ఎంతోమంది పరిశుద్ధులు ప్రార్థనా పరులుగా ఉండినందు మూలముగానే మరి అనేకుల యొక్క రక్షణ కొరకు వారు కారకులుగా మారగలిగారు. ఈ రోజుల్లో మనము కూడా అనేక ప్రజల మరి రక్షణ కొరకు మనము కూడా ఏం చేయాలి? ప్రార్థనా పరులంగా మనం మారాలి. మనం ప్రార్థిస్తేనే మరి ప్రజల యొక్క రక్షణను మనము చూడగలం. మనం ప్రార్థించలేనటువంటి ఒక అనుభవంలో ఉన్నామా? ప్రార్థించలేనటువంటి మనుషులంగా మనం బ్రతుకుతూ ఉన్నామా? మన శరీరము కొరకు మనము ఏ విధముగా ఆహారాన్ని భుజించడానికి ఎంత ప్రయాసపడతామో ఆత్మలో కూడా మనము అభివృద్ధి చెందడానికి అంతగా మనము దేవుని సన్నిధిలో ప్రార్థించే వ్యక్తులంగా మనం మారాలి. తలుపులు తట్టాలి. కనుక తట్టుడి మీకు తెరవబడునని చెప్పాడు. మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడల్లా దేవుణ్ణి మనం అడుగుతూనే ఉండాలి. మన ప్రత్యుత్తరము దొరికేంత వరకు కూడా దేవుని సన్నిధిలో మనము పోరాడి ప్రార్థన చేస్తూనే ఉండాలి. కనుకనే పేతురు భక్తుడు కూడా మనము గమనించినట్లయితే చెరసాలలో ఉన్నప్పుడు సంఘమంతా కూడా కలిసి ఏం చేశారంట? వారు ఆసక్తిగా ప్రార్థన చేసిన వారుగా మారారు. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 5-6 వచనములలో మనం గమనించేటప్పుడు, పేతురు చెరసాలలో ఉండెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయిచుండెను. హేరోదు అతనిని వెలుపలికి తీసుకుని రావాలని ఉండగా ఆ రాత్రియే పేతురు 2 సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలి వారు తలుపుల ఎదుట చెరసాల కాచుకొనుచుండిరి. సంఘమంతా కూడా కలిసి పేతురు భక్తుని నిమిత్తముగా, అపోస్తులుడైన పేతురు నిమిత్తముగా అత్య ఆసక్తితో మరి దేవునికి ప్రార్థన చేసిన వారుగా మారారు. నేటి దినాలలో సంఘములో ప్రార్థనలు అనేవి చాలా అవసరమైనది. వ్యక్తిగతముగా మన ప్రార్థనా జీవితం కాపాడుకోవాలి. సంఘములో మనము ప్రార్థించే వారముగా మారాలి. కుటుంబములో మనము ప్రార్థన అనుభవము కలిగిన వారుగా మారాలి. మరి పిల్లలకు కూడా మనము ఎలా ప్రార్థించాలో వారికి నేర్పించే వారముగా ఉండాలి. మనం అన్ని విషయములలో వారికి సహకరిస్తూ ఉన్నాము, కానీ దేవుని బిడ్డలు తమ పిల్లలకు ఏం చేయాలంటే మరి ప్రార్థన నేర్పించే వారముగా ఉండాలి. బైబిల్ చదివించే వారముగా, మరి ప్రార్థన నేర్పించే వారముగా ప్రతి కుటుంబములో ఇది జరిగినట్లయితే నిశ్చయముగా దేవుని ఆశీర్వాదములు అనేవి మరి చూడగలుగుతూ ఉన్నాము. ఇది ఇశ్రాయేలీయులు సీను అరణ్యములో నుండి దోపాకా అను ప్రాంతములోనికి వారు దిగారు. దోపాకా నుండి ఆలూషు అను ప్రాంతంలోనికి వారు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
నా ప్రియ దేవుని ప్రజలారా, సంఖ్యాకాండము 33వ అధ్యాయము 13వ వచనములో మనం గమనించగలము, దోపాకాలో నుండి బయలుదేరి ఆలూషులో దిగిరి అని చెప్పబడుతూ ఉన్నది. మరి ఆలూషు అనగా నీటి యొద్ద అని అర్థము. ఆలూషు అనగా నీటి యొద్ద. నరుని హృదయములో ఆలోచన అనేది లోతు నీళ్లు వంటిది అని చెప్పి సామెతల గ్రంథములో మరి 20వ అధ్యాయము 5వ వచనాన్ని మనం గమనించగలం. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనములో నరుని హృదయములోని ఆలోచన లోతు నీళ్ల వంటిది, వివేకము గలవాడు దానిని పైకి చేదుకొనును అని చెప్పుచూ ఉన్నాడు. మరి ఈ రోజుల్లో మరి దేవుని వాక్యాన్ని మనము ధ్యానించే వారముగా ఉండాలి. దేవుని వాక్యాన్ని మనము ధ్యానించగా ధ్యానించగా అనేక ఆలోచనలను మరి దేవుని సన్నిధిలో నుండి మనం పొందుకోగలుగుతూ ఉన్నాం. మరి దేవుని వాక్యాన్ని ఎంతమంది ధ్యానించగలుగుతూ ఉన్నారు? మనకు సమయము దొరికినప్పుడల్లా దేవుని వాక్యాన్ని మనము ధ్యానించే వారముగా ఉండాలి. నీటి యొద్ద వారు దిగినట్లుగాను ఆ ప్రాంతములోనికి వారు వచ్చినప్పుడు మరి ఆ నీళ్లును వారు చేదుకునేవారుగా ఉంటున్నారు. అలాగే దేవుని బిడలమైనటువంటి మనలో మరి మన జీవితాలలో దేవుని వాక్యమును ధ్యానించుటకు ఇది సూచనగా కనబడుతూ ఉన్నది. వాక్యాన్ని మనము ధ్యానించాలి, వాక్యాన్ని మనము చదవాలి, వాక్యానుసారముగా మనం నడుచుకోవాలనే ఆశ మనలో కలిగి ఉండాలి. ఎంతమంది మరి దేవుని వాక్యానికి విరుద్ధముగా మరి నడుచుకుంటూ అనేక విధములుగా నష్టపోతూ ఉన్నారో మనము గమనించగలం. దేవుని ధర్మశాస్త్రమును చెవిని వినబడనివ్వకుండా చేసే ప్రార్థనలు కూడా దేవునికి అసహ్యముగా మారును. నా ప్రియ దేవుని ప్రజలారా, దేవుని వాక్యాన్ని మనం వినాలి, దాన్ని చదవాలి, దాన్ని ధ్యానించాలి, దాని ప్రకారముగా మనం నడుచుకోవాలి. దేవుని వాక్యమును ధ్యానించగా ధ్యానించగా మన హృదయములలో మరి అనేక విధములైనటువంటి పాప అంధకారపు క్రియలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ఎందుకంటే దేవుని వాక్యమునకు మరి అంత శక్తి కలదు. ఈ రోజుల్లో దేవుని బిడలమైనటువంటి మనలో కూడా దేవుని వాక్యాన్ని మనము ధ్యానించడానికి సిద్ధపడే వారముగా ఉండాలి. కనుక మనము దేవుని వాక్యము నుండి క్రొత్త ప్రకటనలను పొందుట కొరకు మరి ప్రార్థనా జీవితమును, ధ్యానించు జీవితమును అలవాటు చేసుకునేటువంటి వారముగా ఉంటున్నప్పుడు మరి వీటిని నిర్లక్ష్యము చేయక శోధన సమయములలో మనకు ఇది సహాయపడుచు ఉన్నది. ఇశ్రాయేలీయులు మరి వారు ఏం చేశారు? అప్పుడప్పుడు దేవుని మీద సనిగేటువంటి వారుగాను, అదే సమయంలో మోషే నాయకత్వం మీద సనిగేటువంటి వారుగా ఉండడానికి గల కారణములు ఏమిటంటే, దేవుడు చేసిన మరి ఆ మంచి కార్యములను వారు మరచి బ్రతికే వారుగా ఉంటున్నప్పుడు, మరి శోధనలను కలిగినప్పుడు వారు దేవుని మీద సనిగేవారుగా మారారు. కనుక నా ప్రియ దేవుని బిడలారా, మరి దేవుని వాక్యాన్ని మనము ధ్యానించే వారముగా ఉంటున్నప్పుడు, ప్రార్థనా జీవితం మనం కలిగి ఉన్నప్పుడు, శోధనలు మనకు ఎదురైనట్లయితే మరి వాటిలో జయకరముగా మనం ముందుకు సాగగలం. ఎప్పుడైతే ప్రార్థన విడిచిపెడతామో, దేవుని వాక్యాన్ని చదవడం, దేవుని వాక్యాన్ని ధ్యానించడం ఎప్పుడైతే మనం మానివేస్తామో, శోధనలను కలిగినప్పుడు దేవుని మీద సనిగే వారముగా మారుతాం ఇశ్రాయేలీయులలాగా. కనుక మనం అలా కాకుండా మరి దేవుని వాక్యాన్ని ధ్యానించి మరి ప్రార్థనా జీవితాన్ని కట్టి లేపుకుంటూ మరి ప్రభు రాకడ కొరకు మనమందరము కూడా సిద్ధపడడానికి దేవుడు మనకు సహాయము చేయునుగాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో ఇదిగో ప్రభువా, పాటల ద్వారా మీ నామాన్ని మహిమపరచడానికి, కొద్దిసేపు మీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన మహాకృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మరి ముఖ్యముగా అలనాడు ఇశ్రాయేలీయుల ప్రయాణములలో వారు సీను అరణ్యము నుండి దోపాకును, దోపాకు నుండి ఆలూషకును ప్రభువ ప్రయాణాన్ని కొనసాగించారు. మరి వాటి యొక్క ఆత్మీయ సంగతులను పరిశుద్ధాత్మ సహాయమూలముగా ప్రభువ ఈ సమయములో మేము నేర్చుకోవడానికి కృప చూపినందుకు స్తోత్రాలు తండ్రి. ప్రార్థనా జీవితాన్ని కట్టి లేపుకోవడానికి, అలాగే ప్రభువ మీ వాక్యాన్ని మేము ధ్యానించి దాని ద్వారా ప్రభు అనేక ఆత్మీయ ఆలోచనలను మేము పొందుకుని శోధనల సమయములలో మీ వాగ్దానాన్ని చేత పట్టుకుని వాటిని జయకరముగా నాదా వాటిని జయించడానికి మీరు మాకు కృప చూపమని ప్రార్థిస్తూ ఉన్నాము. కుటుంబ జీవితాలలోను వ్యక్తిగతముగాను దేవా అనేకులు ప్రభువ సమస్యలు పోకుండా తండ్రి నిరుత్సాహపడకుండా ధైర్యపరచబడినట్లుగా మేము తండ్రి ఈ మార్గములో ఈ క్రైస్తవ జీవితాన్ని అంతం వరకు కొనసాగించడానికి మీరు మాకు కృపను దయచేయండి. కుటుంబాలలో తమ పిల్లలకు ప్రభువ ఎలా ప్రార్థన చేయాలో, ఏ విధముగా బైబిల్ చదవాలో పిల్లలకు నేర్పించడానికి తల్లిదండ్రులకు కావలసిన కృపను మీరు అనుగ్రహించండి. ఏ విధము చేతనైనను ప్రభువా మీ మహిమగల రాకడకు మేము సిద్ధపడుటకు సహాయము చేయమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని యొక్క సమాధానం మనందరికీ తోడయుండును గాక.
కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, మరి ప్రతిరోజు అందించబడుతున్న మరి ఈ వర్తమానములను వింటూ ఆధ్యాత్మికముగా బలపరచబడుతూ ఉండండి. మరి రేపటి దినమందు రెఫీదీము నుండి సీనాయి వరకు మరి వెళ్ళే ప్రయాణమును గురించి మనం నేర్చుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.